ఎన్నో అంచనాల నడుమ మొదలైన బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో రెండవ వారమే ఎమోషనల్ రోలర్ కోస్టర్ రైడ్ అయితే రెడీ అయింది. ఈ సీజన్ ప్రారంభానికి ముందు చెప్పినట్లుగానే ప్రతి ఒక్క రోజు కూడా కొత్త కొత్త ట్విస్ట్ తో టాస్క్ లో భాగంగా బిగ్ బాస్ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. ఇక ఇవాల్టి ఎపిసోడ్ కి విషయానికి వస్తే కాసేపటి క్రితమే స్టార్ మా ప్రోమో విడుదల చేయడం జరిగింది. దాని సారాంశం ఏంటో ఇప్పుడు చూద్దాం. బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరికీ కూడా ఒక బంపర్ ఆఫర్ ఇస్తారు. అదేంటంటే బిగ్ బాస్ హౌస్ లోని కంటెస్టెంట్లు ఈ టాస్క్ లో పాల్గొనడం, దాని ద్వారా తమ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ పంపించిన గిఫ్ట్స్ ని పొందవచ్చు. ఈ అవకాశం కేవలం ఐదుగురికి మాత్రమే దక్కుతుందని బిగ్ బాస్ అయితే చెప్పారు. ఇక దీనికోసం కంటెస్టెంట్స్ మిగిలిన వాళ్ళని కాంప్రమైజ్ చేసి ఆ గిఫ్ట్లు పొందడం కోసం అర్హత సాధించాల్సి ఉంటుంది. మొదటగా నిఖిల్ తన తండ్రి యొక్క షర్ట్ గురించి మాట్లాడుతూ, జనరల్ గా బాయ్స్ కి డాడీతో అంత ర్యాపో ఉండదు. మా డాడీని నేను ఎప్పుడు కూడా హక్ చేసుకుంది లేదు. సో ఆయన లేని టైంలో ఆయన యొక్క షర్ట్ తీసుకొని నేను హక్ చేసుకునేవాడిని అంటూ తన యొక్క ఎమోషనల్ మూమెంట్ ని షేర్ చేసుకుని కంతట పెట్టించాడు. ఇక దాని తర్వాత అభయ్ నవీన్ మాట్లాడుతూ, ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత నా మొట్టమొదటి శాలరీతో మా డాడీకి నేను వాచ్ కొన్నాను. తను ఉన్నంత వరకు ఆ వాచ్ పెట్టుకుని తిరుగుతూ ఉండేవాడు. ఇప్పుడు ఆయన లేరు, కానీ ఇప్పటికీ కూడా వాచ్ చూసినప్పుడు మా డాడీ ఆ వాచ్ తన చేతికి పెట్టుకున్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నాడో అది గుర్తుకొస్తూ ఉంటుంది అని తన వర్షన్ చెప్తున్నాడు. కిరాక్ సీత మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అవుతుంది. నేను ఫైవ్ ఇయర్స్ ఒక రిలేషన్షిప్ లో ఉన్నాను. ఇటువంటిది సడన్ గా కొన్ని కారణాల వలన బ్రేక్ అవ్వాల్సి వచ్చింది. అప్పుడు నేను డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి కారణం కుమార్ అంటూ తన టెడ్డీ గురించి మాట్లాడుతుంది. ఇక నైనిక మాట్లాడుతూ, నేను ఒక అబ్సెసివ్ రిలేషన్షిప్ లో ఉన్నాను. అది ఎండ్ అయినప్పుడు నేను లిటరల్లీ చాలా కొలాప్స్ అయిపోయాను. అప్పుడు నేను హైదరాబాద్కు వచ్చినప్పుడు దాని నుంచి నన్ను రికవరీ చేసింది ఇదే అంటూ ఒక ఎలిఫెంట్ రూపంలో ఉన్న టెడ్డీ బొమ్మను చూపిస్తోంది. ఇలా ఆ నలుగురు కూడా తమ యొక్క ఎమోషనల్ అటాచ్మెంట్ గురించి తెలియజేస్తారు ఆ వస్తువులపై. దాని తర్వాత సీత మాటలకి చలించిపోయి సాక్రిఫైస్ చేస్తాడు అభయ్ నవీన్. ఇక నిఖిల్ కూడా సాక్రిఫైస్ చేయడానికి సిద్ధపడతాడు. అదే సమయంలో సోనియా వచ్చి కన్సల్ట్ చేస్తూ ఉంటుంది నిఖిల్ని. ఇక అక్కడితో ప్రోమో అయితే ఎండ్ అవుతుంది. మొత్తానికైతే ఇవాళ ఒక మంచి కంటెంట్ అయితే దొరకపోతుందన్నమాట బిగ్ బాస్ లవర్స్ అందరికీ కూడా ఇవాళ ఎపిసోడ్లో.